నమస్తే అండి, నేను Rajak. ఆంధ్ర రాష్ట్రంలో కరెంట్ ఛార్జెస్ తగ్గబోతున్నాయా? ఏం జరగబోతుందా? బేసిక్గా మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాం, కరెంట్ ఎలక్ట్రిక్ ఛార్జెస్ అనేవి పెంచుతూనే ఉంటారు. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ పెంచుతూనే ఉంటారు. కొన్ని కమ్యూనిటీలకి ఫ్రీగా ఇస్తూ ఉంటారు, రైతులకి ఫ్రీగా ఇస్తూ ఉంటారు. కానీ ఎలక్ట్రిక్ ఛార్జెస్ అనేవి ఇటు ఓసీకి కావచ్చు, బీసీకి కావచ్చు, తలిసి మోపులు అవుతూ ఉంటుంది అనమాట కొన్ని కొన్ని సందర్భాల్లో. పైగా ఏంటంటే ఈ ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో తెచ్చినటువంటి పరిస్థితి. దాంతో అప్పటి వరకు 200 రూపాయలు వచ్చేది కాస్త దెబ్బకి 400 రూపాయలు అయింది. ఎప్పుడో గత కొన్ని సంవత్సరాల బిల్లులన్నీ కట్టించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దఫా దఫాలుగా ఈ ఎలక్ట్రిక్ ఛార్జెస్ అనేది పెంచుకుంటూ రావడం అనేది జరిగింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఒక సెన్సేషనల్ డెసిషన్ తీసుకున్నారన్నమాట. బేసిక్గా ఎలక్ట్రిక్ ఛార్జెస్ పెంచాల్సింది పోయి ఆయన తగ్గిస్తున్నాడు. ఎంత తగ్గిస్తున్నాడు? 923 కోట్ల రూపాయలు డబ్బులు ఏవైతే ఉంటాయో అవి ఎవరైతే మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ కన్జ్యూమర్స్ ఉంటారో, ఈ విద్యుత్ని ఉపయోగించుకుని మనం అందరం కూడా వాడుకుంటాం కదా, సో మనందరికీ కూడా ఆ హౌస్ హోల్డర్స్ ఎవరైతే పేరు మీద ఉంటుందో సో ఆ బిల్లులో తగ్గించబోతున్నారు అన్నమాట. దీని ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి కావచ్చు, పరిశ్రమకి మేబీ పరిశ్రమలకు కూడా అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. కానీ ప్రజలకి మాత్రం కొంతమేర ఎలక్ట్రిసిటీ భారం అయితే తగ్గబోతుంది. ఒక పక్క మీరు చూడండి, వీళ్ళు ఫ్రీ బస్ ఇస్తా ఉన్నారు, ఫ్రీ బస్ ఇస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం కూడా, ఎక్కడికి ఎన్ని ఇష్టం వచ్చిన బస్సులో తిరగవచ్చు అని చెప్పేసి సూపర్ లగ్జరీ పక్కన పెడితే కానీ. అదేవిధంగా పెన్షన్ పెంచేశారు, అమ్మఒడి అని చెప్పేసి తల్లికి వందనం ఏదైతే ఉందో సో దానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు. సో ఇవన్నీ ఒక పక్క ఇచ్చుకుంటా కూడా ఇంకో పక్క కరెంటు ఛార్జెస్ తగ్గించడం ఏదైతే ఉందో నాకు అది ఒక ఎంతో ఆశ్చర్యం కలిగించింది. అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ అంటే అలా ఉంటుందేమో, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇలాంటి నిర్ణయాలు ఆయన మాత్రం చేయగలిగారు. సో అంటే ఎక్కడైనా ఇంకా భారం పెంచేసి ఇంకో రూపాయి వేసేసి ఏదో ఒకటి చేయాల్సింది పోయి the current charges 923 కోట్లని కన్జ్యూమర్స్కి ఈసారి నుంచి వచ్చేటటువంటి కరెంటు బిల్లుల్లో తగ్గించడం అంటే మామూలు విషయం అయితే కాదు. చంద్రబాబు నాయుడు గారి సెన్సేషనల్ డెసిషన్ అన్నమాట ఇది. తప్పనిసరిగా ప్రజల దగ్గర నుంచి అయితే ఒక మంచి మన్ననలు అయితే పొందుకుంటారని చెప్పారు.